ఇదంతా తులసి చరిత్ర పన్నెండు బాగా.
ఇది తీస్తావా? ఇదిగో
అవి కాల్చేటప్పుడు
ఇది
రోల్ ఉందా వీళ్ళ ఇంట్లో? రోలు.
కొత్తది తీసినారు డైరెక్ట్ అది ఉంది.
మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
బాగా వస్తుంది. మీ బాబాయ్ చెప్తారు.
గుండెకాయ నెరడు కాల్చి తెల్లవాయి ఓ తెల్లవాయలు చల్ల దీంట్లో కొలుచుపో.
అమ్మయ్యా, తెలియలేదు.
చాలు.
ఇంకేంది?
ఏమంటారు కాళ్ళకు పది ఇరవై నిమిషాలు పడుతుంది. లేదంటే సగానికి కట్ చేసి రెండు భాగాలు చేద్దామా?
ఈరోజు మనం ఏం చేయబోతున్నాం?
నెరడే గుండెకాయ రెసిపీ.
నేరడే గుండెకాయ రెసిపీ ఈరోజు చూద్దాం ఎట్లా చేద్దాం. ఫస్ట్
ఓ పొట్టి ఇలా
ఫస్ట్ పొట్లి కోసిచ్చి నెరడు కోసం.
నెరడు కోసం
అండ్ నెరడుని కాల్చాల బాగా ట్వంటీ మినిట్స్ వరకు. అంతే, నాకు ఇంకేం తెలియదు.
అన్నీ వేసి దంచాలి. తెల్ల ఈ తెల్లవాయలు కారంగా ఉన్నా
అని వేసి దంచాలి. ఈ తలవాయిలు ఉప్పు కారం అని వేసి బాగా దంచాలి.
కారం ఉప్పు కూడా.
మళ్ళీ అవి రెండు మిక్స్ చేసుకొని తినాలి. అంతే, ఈజీ రెసిపీ. బట్
చేపలకు కొనుక్కుంటుంది ఇది.
అయ్యో
కొంచెం కొంచెం
కిందికి పెట్టి మంట ఏడదవుతా.
జనాల్ని
ఏ పక్క చేతురా ఓసారి ఎట్టు బుక్ అంటది రక్తం చూడుతుంది వచ్చి.
బట్టలు తిడితే నా దాంట్లో అంతే బొగ్గే.
హలో గాయస్, ఈరోజు అయితే మేము ఒక రెసిపీ చేయబోతున్నాం. లివర్తో లివర్ ఫ్రై చేయబోతున్నాం.
మూతేద్దాం.
చాలు కదా,
ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసినాము పెనుములేకి.
మా బాబాయ్ చేస్తున్నాడు.
మా బాబాయ్ అండ్ my మామ is cooking. మళ్ళీ ఇప్పుడు దానిలోకి ఆయిల్ బాగా ఉడికినిచ్చి దానిలోకి లివర్స్ వేసేయాల. లివర్స్ వేసి రెండు
గంట తీసుకొని పక్క వచ్చి గెలిగిత్తురా
నేను వీడియో ఇస్తాను, గెలికిపో గెలికి.
అనుకున్నా నేను. బట్టతో దాన్ని పట్టుకో పక్క. బా ఇదే ఇంకా దాంట్లోకి సిదుగు అంతే. ఏంటికి ఓ వార పట్టుకొని పట్టుకోవాలి అట్లా.
అబ్బా కాలిపో
పటకర లేదా?
ఏంటికి ఇదిగో ఇడే.
పటకరలేదు. ఓ
మళ్ళీ పటకరతో పట్టుకో.
అదే మళ్ళీ అదిగో అవే.
ఈ ఆడ చిటపటాన్ని
పట్టుకో గట్టిగా, అక్కడ ఇక్కడ కదిలిద్దు.
నువ్వే దొబ్బుతాడు.
నీది ఎడం చేతిలో చూసుకో.
హలో గాయ్స్, ఇప్పుడైతే మేము అంతా నీట్గా కుక్ చేస్తున్నాం. బాగా ఫ్రై అయ్యేంత వరకు. స్మెల్ అంతా ఇమిరిపోవాలా, అంటే స్మెల్ పచ్చి స్మెల్ రాకూడదు. మేము ఫైవ్ మినిట్స్
అట్లా పెట్టు.
ఇక అట్లా లాంగ్ నుంచి తీసుకురా వీడియో, అటు నుంచి రా.
గాయ్స్, ఈరోజు మళ్ళీ అది కంటిన్యూ బ్లాగ్. ఇటు చూడండి, మా వాళ్ళు అయితే దంచేస్తున్నారు. ఇక్కడైతే దంచి పెట్టి
కట్టలేదా దీన్ని?
కట్టలేదు. ఓ ఇది నేను దంచేదే లేంటే
అవి రెండు నీట్గా దంచి ఇచ్చి ఇంకా తినేదే.
బయటికి ఎగిరిపోతుంది కదా అవతల సందులోకి.
ఎగిరిపోయింది, ఎక్కడ ఎగిరిపోలేదు సందులో సందులో
కాదు, అది మాడిపోవాలా ఎట్లా లివర్ది?
లేదు, నీళ్ళన్నీ వచ్చినాయి, నీళ్ళన్నీ
ఇదిగోండి, మా బాబాయ్ అయితే వంట మాస్టర్ అనమాట. ఇత మా మా మామ మా మామ అయితే గైడింగ్ గైడింగ్
మిక్సీకి వేద్దాం దీప లేపుతుంది. మిక్సీకి
అవుతుందిలే.
మాస్టర్.
ఇటు ఇటు రుబ్బినట్లనే ఉన్నా
ఇక్కడ నే ఇంకా నేనైతే నేను వీడియో షూటింగ్ మాస్టర్.
అట్లా
ఇప్పుడు చేస్తున్నాం అదే.
ఆడొస్తుంది వీడియో తూతు. అంతలోపు మనం ఇది దరి ఇది మెదిగేలోపు మనం ఒకసారి లివర్ చూసొద్దాం రండి. కమా
Yes, come on.
నీళ్ళు మీరు పోతుంటే ఎప్పుడు దాంట్లో నూనె నూనె వెళ్తుంది చూడండి సపరేట్గా.
నీళ్ళు ఇంకా ఎక్కడ video,
Hi, sorry for the interruption.
నీళ్ళు ఇంకా ఉన్నాయి.
Yes, you
Sorry for shorting.
sorry for shouting. So ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తే ఇంకా ఎంతసేపు కావాలా దంచేకి బాబాయ్?
సందులో అంతా సుమారుగా ఉంది. ఇప్పుడు ఈ పక్క మెతుకు వెనకల వెనకల చేయబెట్టు.
ఈ పక్క ఉంది ఇది, అదే ఇది ఇది తీసుకో, ఇది తీసుకో, అది తీసుకోండి ఎవరు. ఇప్పుడు ఇది బాగా
రుబ్బేది దంచేది కాదు, కడియాను వంగిపోయి ఈ కట్ట ఇచ్చినారంటేనే దంచేది కాదు, ఇది రుబ్బేది.
ఇక్కడైతే
అదే కట్టు ఉంటే ఇట్లా ఇట్లా పట్టుకుని ఇట్లా అనొచ్చు.
ఏలు పెట్టి ఇట్లా అను.
ఇప్పుడు ఏమి ఇరిగిపోతుంది.
సరే
బాబాయ్ వచ్చినాడు, ఇప్పుడు మా బాబాయ్ వచ్చినాడు. అండ్ ఇక్కడైతే దంచుతున్నాడు ఇన్సెక్ట్ ఆపేసి. అండ్ my మామ is here telling guiding master.
ఇదిగో ఇప్పుడు మిక్సీకి అయితే ఊపుతుంది ఊరినేది.
అంతే.
చేస్తా ఓకే.
ఇవి తినుమా.
ఇది కాదులే నీకు.
ఇది
ముద్ద చేసుకున్నాడు, సంగటి ముద్ద, రాయి ముద్ద.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
కిటం మొత్తం ఇల్లు అంటే.
ఏ కిచెన్ పనుకునింది.